రేపు నవంబర్ తొమ్మిదవ తారీఖు ఆదివారము ఆరుద్ర నక్షత్రము. ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చేటువంటి ఆరుద్ర నక్షత్రము మహాపర్వదినము. ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం నాడు ఎవరైతే రుద్రాభిషేకం చేయించుకుంటారో వారికి నవగ్రహ దోషములు అనేటువంటివి తొలగిపోతాయి. కార్తీక మాసంలో వచ్చేటువంటి ఆరుద్ర నక్షత్రం నాడు శివారాధన ఎవరైతే చేస్తారో, రుద్రాభిషేకం ఎవరైతే చేయించుకుంటారో వారికి ఈశ్వరుడి యొక్క అనుగ్రహము కలిగి సకల శుభాలు కలుగుతాయి. అలాగే నవగ్రహ దోషములున్న వారు రేపు ఆరుద్ర నక్షత్రం నాడు శివుడికి రుద్రాభిషేకం చేయించండి. నవగ్రహ దోషములు అనేటువంటివి తొలగిపోతాయి. అలాగే బాలారిష్ట దోషాలున్న వారు కూడా రేపు ఆరుద్ర నక్షత్రం నాడు రుద్రాభిషేకం చేయించినట్లయితే బాలారిష్ట దోషములు అనేటువంటివి కూడా తొలగిపోతాయి. అలాగే శాంతి నక్షత్రంలో జన్మించిన వారు కూడా రేపు ఆరుద్ర నక్షత్రం నాడు రుద్రాభిషేకం చేయించినట్లయితే శాంతి నక్షత్రంలో పుట్టిన వారికి కూడా పరిహారం అవుతుంది. ఈ యొక్క ఆరుద్ర నక్షత్రము పరమేశ్వరుడు యొక్క జన్మ నక్షత్రము, చాలా విశేషమైనటువంటి పర్వదినము. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం నాడు రుద్రుడికి అభిషేకం చేయించండి, రుద్రాభిషేకం చేయించండి, శివారాధన చేయండి. మంచి విశేషమైనటువంటి ఫలితాలని కలుగుతుంది. ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేసి మా యొక్క రమలపీఠం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. జై శ్రీమన్నారాయణ.